మల్కాజిగిరిలో ప్రభుత్వ స్థలాల్లో ఇళ్లు నిర్మించుకున్న వాళ్లు 59 జీవో ప్రకారం అప్లై చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం ప్రభుత్వం కల్పించింది. జీవో నెంబర్ 59 ప్రకారం అప్లై చేసుకున్న అర్హులైన వారికి తహసీల్దార్ కార్యాలయం నోటీసులు జారీ చేసింది. నోటీసుల్లో పేర్కొన్న ప్రకారం ప్రభుత్వానికి రుసుము చెల్లించిన వారికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. మల్కాజ్గిరి తహసీల్దార్ కార్యాలయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే హనుమంతరావు చేతుల మీదుగా రిజిస్ట్రేషన్ పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మీడియాతో మాట్లాడుతూ అర్హులైన మిగతా వారంతా త్వరగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దీనిపై ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని ప్రజలకు తెలిపారు.
Right. Darshini, thank you sir. పట్టండి.
అనగా 15/04/2023 రోజున మన మల్కాజ్గిరి పట్టణంలో 59 జీవో కింద అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి ఫుల్ రిజిస్ట్రేషన్ అయ్యి కన్వెన్స్ డీడ్స్ రెడీగా ఉన్నటువంటి సిడీస్ని గౌరవ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు మరియు ఇతర కార్పొరేట్ల సమక్షంలో అందరికీ పంచడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి పాత్రికేయులు మరియు వచ్చినటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఒక సూచన. ఇవాటి వరకు 59 జీవో కింద మన మండలంలో చాలామంది అప్లై చేసుకొని ఉన్నారు. 489 అప్లికేషన్లలో ఫుల్లీ పెయిడ్ కేసెస్ కేవలం చాలా తక్కువ ఉన్నాయి. అది ఇంకా నేను చెప్తే బాగుండదు. దయచేసి కనీసం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయినా కట్టమని చెప్పేసి ప్రభుత్వం వారు కోరుతున్నందున తమరి ద్వారా మేము తెలియపరుచున్నది ఏమనగా, నోటీసులు అందుకున్నటువంటి వ్యక్తులు అందులో ధరలు తగ్గుతాయనే అపోహని పక్కన పెట్టేసి దయచేసి మీరు అందుకున్న నోటీసులో పొందుపరచబడినటువంటి అమౌంట్ పూర్తిగా కట్టమని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఒకవేళ కట్టలేని పక్షంలో కనీసం మొదటి విడతగా ఫస్ట్ నోటీసులో వచ్చిన అమౌంట్ అయినా దయచేసి కట్టాల్సిందిగా ప్రభుత్వం తరఫున తమరిని మేము కోరుతున్నాం. మరొక విషయం తెలియపరచినది ఏమనగా, కొత్తగా 59 జీవో కింద ప్రభుత్వం వారి అప్లికేషన్స్ని కాల్ఫర్ చేశారు. అది మొన్న 1వ తారీఖు నుంచి ఈ నెల చివరి వరకు కూడా అవకాశం ఉంది. ఆ జీవోను అనుసరించి అందులో పొందుపరచబడినటువంటి నియమాలకు అనుకూలంగా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. At the same time already apply చేసుకున్న వాళ్ళు నోటీసు తీసుకున్న తర్వాత ఇప్పటివరకు కూడా చాలామంది డబ్బులు కట్టట్లేదు. కట్టకపోవడం వల్ల చాలా శ్రమకు గురి అవుతున్నాము. అట్ the same time మేము మా యొక్క రిక్వెస్ట్ ఒకటే, నోటీసులు తీసుకున్న వారు దయచేసి వారికి అందులో నోటీసులో పొందుపరచబడినటువంటి అమౌంట్స్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కట్టమని పదే పదే గతంలో కూడా నేను వీడియో మెసేజ్ని పాస్ చేశాను. Press and print media, electronic media cover చేసింది, చాలా వరకు రిక్వెస్ట్ చేశాను. ఇప్పుడు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏమీ లేదు. 59 కింద.